ఘనంగా అయ్యప్ప స్వామి మహాపడి పూజ నారికేళ స్వామి సుధాకర్ను సన్మానించిన మాజీ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ ఆలయ కమిటీ సభ్యులు. వనపర్తి జిల్లా జంగిడిపురం కాలనీలో మారుమ్రోగిన అయ్యప్ప శరణుఘోష. వనపర్తి జంగిడిపురం కాలనీకి చెందిన సుధాకర్ నారికేళ స్వామి మహాపడిపూజ ఘనంగా నిర్వహించారు. ఈ పడిపూజ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ పాల్గొని సుధాకర్ స్వామిని సన్మానించారు. ఇట్టి పూజ కార్యక్రమం గురుస్వాములు అయ్యప్ప ఆలయ కమిటీ అధ్యక్షులు ముత్తు కృష్ణ రమేష్ సిద్ధాంతి హరినారాయణ నరేందర్ కరకమలములచే అత్యంత దేదీప్యమానంగా జరిగింది. గణపతి హోమం, అభిషేకం, అష్టోత్తరం వారిచే మహాపడిపూజ జరిపించారు. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ అయ్యప్ప ఆలయ అధ్యక్షులు ముత్తుకృష్ణ మాట్లాడుతూ పద్దెనిమిది సార్లు మాల వేసుకుని శబరిమల యాత్ర చేయడం పూర్వజన్మస్కృతమని అన్నారు. దీక్షలో నిష్ట నియమాలు ఖచ్చితంగా పాటిస్తూ క్రమశిక్షణగా ఉండడంలో ఉమ్మడి పాలమూరు జిల్లా అయ్యప్ప స్వాములకు గొప్ప పేరు ఉందని అన్నారు. వనపర్తిలో పద్దెనిమిది పర్యాయాలు మాలధారణ చేసిన అయ్యప్పలు పెద్ద సంఖ్యలో ఉండడం గర్వకారణం అని అన్నారు. అయ్యప్ప దీక్షలతో మానసిక ప్రశాంతత, ప్రజలలో భక్తి ప్రవత్తులు, ఐకమత్యం పెంపొందుతాయి అని అన్నారు. కార్యక్రమంలో గురుస్వాములు రఘుమారెడ్డి, అనిల్ ఆవుల రమేష్, బీచుపల్లి యాదవ్, నరేందర్, అశోక్ రెడ్డి, గట్టు శశి ప్రతాప్ రెడ్డి, అనిల్ నగేష్, నందిమల్ల అశోక్, గోపి రామ్నారాయణ, రాజుగురుస్వామి వెంకటయ్య, రామకృష్ణ వెంకటేష్, కెఎస్ఎన్ చారి ప్రకాష్, ఆవుల రమేష్ కాలనీ వాసులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గురు స్వామి మంచి గురు స్వామి గురు స్వామి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నీవేనప్ప, తల్లిదండ్రి తరువాత.